ప్రపంచమంతా వెలుగునిచ్చే ఆ సూర్య నారాయణుణ్ణి క్రూరుణ్ణి పాపిని చేశాయి అప్రమాణ జ్యోతిష్య గ్రంథాలు. నిజంగా సూర్యుడు క్రూరుడైతే ఇక ఆదిత్య హృదయం చదవడం ఎందుకు? వాస్తవానికి నవగ్రహాలలో క్రూరులు గాని పాపులు గాని లేరు. గత జన్మలో చేసినటువంటి కర్మ ఫలితాన్ని ఇవ్వడానికి, అంటే గత జన్మలో చేసినటువంటి పుణ్యానికి సుఖాన్ని, పాపానికి దుఃఖాన్ని ఇవ్వడానికి జన్మలగ్నాత్ శుభగ్రహాలు పాపగ్రహాలు మారుతాయి. అంతేగాని అందరికీ ఒకే శుభగ్రహాలు ఒకే పాపగ్రహాలు ఉండవు. ఎందుకు అంటే అందరూ ఒకేలాంటి పాపము ఒకేలాంటి పుణ్యం చేయరు కాబట్టి. నవగ్రహాలు మన కర్మను సంగ్రహించి మరు జన్మలో ప్రసాదిస్తారు. అందుకే వారిని గ్రహాలు అని అంటారు. గ్రహం అంటే గ్రహించేది అని అర్థం. నవగ్రహాలు దైవాంశజులు, పూజనీయులు. వారిలో ఎవ్వరూ పాపులు గాని క్రూరులు గాని లేరు. వారందరూ శుద్ధ పుణ్యులే. కాబట్టే భగవంతుడు మనకు కర్మను ప్రసాదించే అధికారాన్ని నవగ్రహాలకు ఇచ్చారు. జ్యోతిష శాస్త్రంలోని వాస్తవాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని ఫాలో చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.